వస్తువులన్నీ కూడా ఆ వస్తువులను తయారు చేసే ప్రతి ఒక్క కళాకారుని కూడా ప్రోత్సహిస్తూ ప్రతి వస్తువుని విదేశీ స్వదేశీ వస్తువుల్ని వినియోగించాలని నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు నేడు ఈ రోజు rompicherla మండలంలో ఈ కార్యశాల అనేది జరుపుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఆలోచించాలి, ఈ స్వదేశీ వస్తువుల వల్ల మనకు ఏం ఉపయోగం అనే దాని మీద ఒక తడవ ఆలోచించాలి. ఒక రోజుకు కోకోకోలా, పెప్సీల మీద 3600 కోట్లు మనము విదేశీయులకు పన్ను రూపంలో వెళతా ఉంది. ఇదే నరేంద్ర మోడీ గారు పరిశీలించి ఈ యొక్క 90 డేస్ మన ఇండియాలో ఈ విదేశీ వాడకాలన్నీ కూడా మనం తగ్గించినామంటే మన ఇండియా నెంబర్ 1 స్థాయికి పోతుందనే ఒక దృఢ సంకల్పంతో నరేంద్ర మోడీ గారు ఈ atma nirbhar bharat అనే ప్రోగ్రాముని పెట్టినాడు. ఇది 90 డేస్ ప్రోగ్రాము ప్రతి వార్డులోన, ప్రతి పంచాయతీలోన, ప్రతి మండలంలోన ప్రోగ్రాం జరపాలని ఆయన ఆదేశించినాడు. ఆ ప్రోగ్రాము ఆదేశిస్తున్న మా అధిష్టానం పార్టీ ఆదేశించిన దానివల్ల మేము ఈ సమావేశము జరుపుకోవడం జరుగుతూ ఉంది. ప్రజలకు ఇదే విధంగా నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు చేసినారంటే మనము వేరే